బబులోను యొక్క తీర్పు. అటు తరువాత బహుజనుల శబ్దము వంటి గొప్ప స్వరము పరలోకమందు ఇలాగు చెప్పగా వింటిని, ప్రభువును స్తుతించుడి, హల్లెలూయా. రక్షణ, మహిమ, ప్రభావములు మన దేవునికే చెల్లును. ఆయన తీర్పులు సత్యములును న్యాయములునై ఉన్నవి. తన వ్యభిచారముతో భూలోకమును చెరిపిన గొప్ప వేశ్యకు ఆయన తీర్పు తీర్చి తన దాసుల రక్తమును బట్టి దానికి ప్రతిదండన చేసెను. హల్లెలూయా అనే అద్భుతమైన పదమునకు ప్రభువును స్తుతించుడి అని అర్థము. ఇది క్రొత్త నిబంధనలో కేవలము 4 సార్లే కనబడును. ఈ 4 సార్లు ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 1 నుంచి 6 వచనంలోనే ఉన్నది. క్రొత్త నిబంధనలో మొదటిసారిగా హల్లెలూయా అనే పదము వేశ్య అయిన బబులోను తీర్పు తీర్చబడినప్పుడు కనబడునని గమనించుట ఆసక్తికరమైనది. దానిని బట్టి మనము కూడా హల్లెలూయా అని కేకలు వేయవలెను. కానీ బబులోను యొక్క మంత్రవిద్యకు చెందిన మంత్రము వారిని మోసగించినందున బబులోనులో ఇంకనూ కూర్చుని ఉన్న కారిస్మాటిక్ మతశాఖకు చెందిన వారు హల్లెలూయా చెప్పలేకపోదురు. ఈ వచనము యొక్క అనువాదము బబులోను భూమిని తన వ్యభిచారముతో విషపూరితము చేసెను అని చెప్పుచున్నది. ఒక గ్లాసు పాలను ప్రాణాంతకరమైనదిగా చేయుటకు కొద్ది చుక్కల విషము మాత్రమే కావలెను. ఆ విధముగా బబులోను క్రైస్తవ మతమును పాడు చేసెను. సత్యముతో మానవ ఆచారములను కలుపుట ద్వారా పాడు చేసెను. దేవుడు ఇప్పుడు తన దాసుల యొక్క రక్తము కొరకు దాని మీద ప్రతీకారము తీర్చుకొనును. మరి రెండవసారి వారు ప్రభువును స్తుతించుడి అనిరి. ఆ పట్టణపు పొగ యుగయుగములు పైకి లేచుచున్నది. వారు హల్లెలూయా అని రెండవసారి ఆ కారణము చేతనే కేకలు వేసిరి. ఈ వేశ్య తీర్పు తీర్చబడినప్పుడు పరలోకంలో అద్భుతమైన ఆనందము ఉన్నది. ఒక పాపి మారు మనసు పొందినప్పుడు పరలోకంలో ఆనందము కలుగును అని లూకా సువార్త 15వ అధ్యాయము 10వ వచనంలో చూచెదము. మనము దానిని అర్థము చేసుకొనగలము. ఒక విశ్వాసి సాతానును జయించినప్పుడు పరలోకంలో ఆనందము కలుగును. ప్రకటన గ్రంథము 12వ అధ్యాయము 11, 12 వచనములు. మనము దానిని కూడా అర్థము చేసుకోగలము. కానీ పరలోకమా, పరిశుద్ధులారా, దాని గూర్చి ఆనందించుడి. ఎందుకనగా వేశ్య అయిన బబులోను పైన దేవుడు తీర్పును ప్రకటించి ఉన్నాడు అని వాక్యము చెప్పినప్పటి సంగతి ఏమిటి? మనము దానిని అర్థము చేసుకొనగలమా? లేని ఎడల అది మనము దేవుని మార్గములను అర్థము చేసుకొనలేకపోవుట వలననే.
బబులోను మీద దేవుని తీర్పును సాతాను ఎక్కువ మంది ప్రజల నుండి దాచిపెట్టెను. కానీ బబులోను బహిర్గతము చేయబడినప్పుడు దాని మాయా మంత్రములను, దాని మోసమును అందరూ చూచునట్లు బయలుపరచబడినప్పుడు, అది చివరిగా నిత్యత్వానికి తీర్పు తీర్చబడినప్పుడు పరలోకములో ఆనందము ఉన్నదని మనము స్పష్టముగా చూడగలము. ఆ ఆనందమును మనము ఈనాడే ముందుగా గ్రహించి హల్లెలూయా ప్రజలను మోసగించి క్రీస్తు నామమును అవమానపరిచి క్రీస్తు అడుగు జాడలలో నడుచుటకు గాని సిలువ నెత్తుకొనుటకు గాని ఆసక్తి లేకుండా ఈ లోకములో మంచిగా బ్రతుకుటతో గొప్పగా ఉండుటకు లేక క్రైస్తవ్యము పేరిట డబ్బును సంపాదించుటలో ఆసక్తి కలిగిన ఈ చెడిపోయిన వ్యవస్థ ఒక రోజున తీర్పు తీర్చబడును. కాబట్టి ప్రభువును స్తుతించుడి. ప్రభువు పేరిట జరుగు ఈ వ్యర్థమైనవన్నీయు విచిత్ర వేషధారణ, బంగారపు సిలువలు, కిరీటములు, విందులు, పండుగలు త్వరలోనే నాశనము చేయబడును. కాబట్టి ప్రభువును స్తుతించుడి. హల్లెలూయా. ఆ పట్టణపు పొగ యుగయుగములు పైకి లేచుచున్నది అని మనము చెప్పవలెను. ఇది పరలోకపు ఆత్మ, మరియు ఆ ఆత్మను కొంత మట్టుకు మనము ఇప్పుడు కలిగి ఉండవలెను. మీరు దేవునితో పరలోక వాసులతో ఆత్మలో ఏకమైతే బబులోను నాశనమును బట్టి మీరు వారి ఆనందములో పాలు పొందగలరు. అప్పుడు ఆ 24 పెద్దలను 4 జీవులను సాగిలపడి ఆమెన్, ప్రభువును స్తుతించుడి అని చెప్పుచు సింహాసనాసీనుడగు దేవునికి నమస్కారము చేసిరి. మూడవ హల్లెలూయ కూడా మరలా ఆ కారణము కొరకే. వేశ్య తీర్పు తీర్చబడినందుకే 3 హల్లెలూయలు. ఇది బబులోను నాశనము చేయబడినందున 3 జైజేలు అని అరిచినట్లుండును. మరియు మన దేవుని దాసులారా, ఆయనకు భయపడువారులారా, కొద్దివారేమి గొప్పవారేమి, మీరందరూ ఆయనను స్తుతించుడి అని చెప్పుచున్న ఒక స్వరము పరలోకమునొద్ద ఉండి వచ్చెను. అప్పుడు గొప్ప జన సమూహపు శబ్దమును, విస్తారమైన జలముల శబ్దమును, బలమైన ఉరుముల శబ్దమును పోలిన ఒక స్వరము, సర్వాధికారియు ప్రభువునగు మన దేవుడు ఏలుచున్నాడు, ఆయనను స్తుతించుడి. గొర్రెపిల్ల వివాహోత్సవ సమయము వచ్చినది, ఆయన భార్య తన్ను తాను సిద్ధపరచుకుని ఉన్నది. కనుక మనము సంతోషపడి ఉత్సహించి ఆయనను మహిమపరచెదమని చెప్పగా వింటిని. క్రీస్తు యొక్క వధువు తన వివాహము కొరకు తన్ను తాను సిద్ధపరచుకున్నప్పుడు వారు నాలుగవసారి హల్లెలూయా అని చెప్పి పరలోకంలో ఆనందించుదురు. సర్వాధికారియగు ప్రభువగు దేవుడు ఏలుచున్నాడు కనుక వధువు భూమి మీద ఎదుర్కొన్న హింసను, వ్యతిరేకతను ఆమె మేలు కొరకు పనిచేయుటకును, ఆమె వివాహ దినము కొరకు ఆమెను సిద్ధపరచుటకు ఆయన జరిగించెను.
ప్రియ స్నేహితులారా, ఈ సందేశములు మీకు ఆశీర్వాదకరముగా ఉన్నట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకు అనేకులకు షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయములను కామెంట్ రూపంలో మాతో పంచుకొనండి.